ప్రస్తుతం సలార్ టూతో బిజీగా ఉన్నారు డైరెక్టర్ prashanth neel. గత ఏడాది రిలీజ్ అయిన సలార్ వన్ పెద్ద హిట్ కావడంతో రెండో భాగంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇది పూర్తి చేసిన తరువాత ntr ప్రాజెక్ట్పై prashanth neel దృష్టి పెట్టనున్నారు. తాజాగా ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో salaar two షూటింగ్ ఈ నెలాఖరులో మొదలవుతుందని నీల్ తెలిపారు. ఎవరూ ఊహించిన విధంగా కేజీఎఫ్ త్రీ గురించి కూడా క్రేజీ అప్డేట్ ఇచ్చారు Neel. K G F three, red K G F two తరువాత పార్ట్ త్రీ గురించి ఫ్యాన్స్ అడుగుతూనే ఉన్నారు. కానీ దీనిపై ఇప్పటి వరకు నీల్ మాట్లాడలేదు. కానీ తాజాగా ఇంటర్వ్యూలో కేజీఎఫ్ త్రీ పనులు కొనసాగుతున్నాయని షాక్ ఇచ్చారు. స్టోరీ లైన్ పూర్తయ్యేందుకు చివరి దశలో ఉందట. హీరో yash తమ సినిమాలను పూర్తి చేసిన తరువాత కేజీఎఫ్ త్రీ ప్రొడక్షన్ పనులు మొదలు పెడతారని క్లారిటీ ఇచ్చారు. దీంతో yash ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో కేజీఎఫ్ చాప్టర్ త్రీ హ్యాష్ ట్యాగ్ trending లో ఉంది. ఇక ntr థర్టీ మూవీపై కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టినట్లు తెలుస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు చివరిలో ఈ ప్రాజెక్ట్ సెట్స్ పైకి వెళ్లనుందని టాక్ నడుస్తోంది. ఎందుకంటే అప్పటికే ntr Devara, war two cinema షూటింగ్లు పూర్తవుతాయి. దీంతో ఏడాది చివరిలో ఈ ప్రాజెక్ట్ మొదలవుతుందని అంతా అనుకుంటున్నారు. ntr కమిట్ అయిన సినిమాలు పూర్తయ్యేలోపు prashanth neel కూడా సలార్ టూను కంప్లీట్ చేస్తారట. ఈ ఏడాది చివరిలో కానీ రెండు వేల ఇరవై ఐదు మొదట్లో కానీ సలార్ టూ రిలీజ్ అయ్యే అవకాశం ఉందని ఫ్యాన్స్ బలంగా నమ్ముతున్నారు. ఈ లెక్కలన్నీ చూస్తుంటే ntr thirty one పూర్తయిన తరువాతే నీల్ కేజీఎఫ్ను సెట్స్ పైకి తీసుకెళ్లే అవకాశం ఉంది. ఎందుకంటే కేజీఎఫ్ ఫ్రాంచైజీలోకి ఒక్కసారి అడుగుపెట్టాక వేరే ఏ ప్రాజెక్టు పైన దృష్టి పెట్టలేమని నీల్ తన ఇంటర్వ్యూలో చెప్పారు. అది కాకుండా ఈలోపు yash చేతిలో ఉన్న ప్రాజెక్టులు పూర్తయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం yash టాక్సిక్ అనే చిత్రంలో నటిస్తున్నారు. మాలీవుడ్ లేడీ డైరెక్టర్ తెరకెక్కిస్తున్న ఈ చిత్రంలో yash రోల్ చాలా డిఫరెంట్గా ఉంటుందట. అది పూర్తయిన తరువాత yash కేజీఎఫ్ సెట్స్లోకి అడుగు పెట్టనున్నారు.